మీరు చూస్తున్న మిర్చి రకం వచ్చేసి తేజ అండి. తేజ మిర్చి క్వాలిటీ పరంగా చూసుకుంటే డీలక్స్ క్వాలిటీ అండి. డీలక్స్ క్వాలిటీ మిర్చి, సూపర్ డీలక్స్ అయితే కాదు. డీలక్స్ మంచి రంగు ఉంది, సైజు ఉంది, డీలక్స్ క్వాలిటీ. కాకపోతే అక్కడక్కడ కొంచెం ఆకుపొట్టు ఉంది. అంటే డీలక్స్ కిందే పెద్ద ఆకుపొట్టు కూడా పెద్ద కనపడతలేదులే, కానీ సూపర్ డీలక్స్ అయితే కాదు. ఈరోజు గుంటూరు మార్కెట్లో ఈ తేజ మిర్చి డీలక్స్ క్వాలిటీ ధర ఈరోజు అనగా సెప్టెంబర్ 1వ తారీఖు 2025 సోమవారం నాడు మార్కెట్లో, గుంటూరు మార్కెట్లో 15,300 రూపాయలు అయితే అమ్మకం జరిగింది. రంగు అయితే బాగుందండి.